ఎందుకంటారంటే ఒక తప్పు చేసిన వ్యక్తికి సపోర్ట్గా మీరందరూ ఎందుకు నిలబడుతున్నారు?
తప్పొప్పులు మీరు నిర్ణయం చేస్తారా, నేను నిర్ణయం చేస్తానా? ఎవరు నిర్ణయించాలండి? ఈ రోజు రవి పైరసీ చేశాడు అని చెప్పి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఓకే, చేసు చెయ్యొచ్చు, చేయకుండా కూడా ఉండొచ్చు.
డేటా తీసుకెళ్లి అమ్ముకున్నాడు, అది తప్పు కాదా? ఆ విషయంలో మరి అడ్వకేట్స్ ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు?
మీరు చూశారు అమ్ముకోవడం?
ఇప్పుడు రవి భార్య గనక ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండకపోతే రవి దొరకపోయేవాడు అంటారా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రవి భార్య ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టే రవి దొరికాడు. ఒకవేళ ఏ రవి భార్యకి సంబంధం లేదు, మేమే మా స్కిల్స్ వాడి పట్టుకున్నాము అని అంటే గనక.
నమస్తే, welcome to hit T V. నేను ప్రహర్షిని. ఈరోజు మనతో పాటు high court advocate Naresh Sunkara గారు ఉన్నారు. చాలా విషయాల గురించి ఆయనతో నేరుగా అడిగి తెలుసుకోవాలనుకుని ఇప్పుడు మేము ఇక్కడ రావడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి నరేష్ గారు.
నమస్తే అండి.
నరేష్ గారు, ప్రస్తుతం సమాజంలో i bomma ravi గురించి చాలా హాట్ డిస్కషన్ నడుస్తోంది. ప్రతి అంశం అందరికీ తెలుసు. అయితే ఇక్కడ సూటిగా నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఆయన చేసిన తప్పు అని అందరూ అంటూనే ఆయన సమర్థిస్తున్నారు, ఆయన ఒక హీరో కింద చూస్తున్నారు. అలాగే మీ అడ్వకేట్స్ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటారంటే ఒక తప్పు చేసిన వ్యక్తికి సపోర్ట్గా మీరందరూ ఎందుకు నిలబడుతున్నారు అంటే ఏం చెప్తారు?
తప్పొప్పులు మీరు నిర్ణయం చేస్తారా, నేను నిర్ణయం చేస్తానా? ఎవరు నిర్ణయించాలండి?
లా, చట్టం, కోర్టు.
కోర్టులు. అంటే ఒక నేరం జరిగినప్పుడు ఆ నేరం జరిగింది అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ పోలీసులు కేసు బుక్ చేసినప్పుడు ఆ బుక్ చేసిన కేసుని సమర్థనిస్తూ ఛార్జ్ షీట్, నేర అభియోగ పత్రం కోర్టులో దాఖలు చేసినాక, కోర్టు ఫెయిర్ ట్రయల్ కండక్ట్ చేసినాక, ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన తర్వాత కోర్టు will decide అండి. అంటే మన ప్రజాస్వామ్య దేశంలో కోర్టులే అంతిమ తీర్పులు చెప్పేటువంటి వ్యవస్థ. ఇప్పుడు ఇదంతా కూడా, ఇవి ఎంత జరుగుతుందంతా కూడా అజంప్షన్స్ అండ్ ప్రిజంప్షన్స్ అండి, ఊహాగానాల ద్వారా మాట్లాడుతున్నారు.
ఓకే,
రవి తప్పు చేశాడు అని చెప్పని అది కోర్టు పరిధిలో నుంచి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
షూర్.
మేమేమంటాము అని అంటే కనుక, బీయింగ్ అన్ advocate, ఈ రోజు నేను చెప్తున్నాను, బాంబ్స్ పెట్టి సామాన్య ప్రజల్ని ప్రాణాలు హరించేటువంటి తీవ్రవాదులకి కూడా డిఫెండ్ చేయడానికి అడ్వకేట్లు కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. మన భారత రాజ్యాంగము రైట్ టు డిఫెన్స్ అనేటువంటి హక్కుని ప్రతి ఒక్కరికి కల్పించింది. ఈరోజు కలకత్తా లాంటి మెడికల్ కాలేజీలో అత్యాచారం జరిగినటువంటి పరిస్థితుల్లో సదరు నిందితుడిగా పిలువబడుతున్న వ్యక్తికి కూడా ఎవరు అడ్వకేట్లు ముందుకు రాకపోతే సాక్షాత్తు కోర్టు వారే లీగల్ ఎయిడ్ కల్పించి ఒక advocate అపాయింట్ చేసి తన తరపున వాదించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో మీ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది కాబట్టి ఆ దొంగ ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసు కాబట్టి మీరు కూడా వెళ్ళి ఆ ఇంట్లో దొంగతనం చేసి వస్తాను అని అనడం ఎంత తప్పు, ఇది కూడా అంతే తప్పు. ఈ రోజు రవి పైరసీ చేశాడు అని చెప్పి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఓకే, చేసు చెయ్యొచ్చు, చేయకుండా కూడా ఉండొచ్చు. చెప్పినప్పుడు మేము ఏమంటున్నామంటే కనుక రూల్ ప్రొసీజర్ ఫాలో కావాలి అని చెప్పి మేము అంటున్నాము. ఆ రూల్ ప్రొసీజర్ ఫాలో కానప్పుడు అది చట్ట వ్యతిరేకం అని చెప్పి మేము అంటున్నాము. A person presumed to be innocent till he is guilty is proven by the concerned court of law. అంటే ఒక కోర్టు తీర్పు ద్వారా ఇతను దోషి అని చెప్పేంత వరకు కూడా ప్రతి ఒక్క వ్యక్తి, నిందితుడిగా పిలువబడుతున్న వ్యక్తి కూడా నిర్దోషిగానే భావించాలి అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి అడ్వకేట్లు కానీ చదువుకున్న వ్యక్తులందరూ కూడా ఈ విధంగానే అంటారు. ఇక్కడ ఇంకొక ప్రాథమిక అంశం ఏంటి అని అంటే కనుక రవి పైరసీ చేశాడు అనే విషయం మీడియాకు కానీ సమాజానికి కానీ ఎలా తెలిసింది? సిపి గారు సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాకు ఛాలెంజ్ చేశాడు, ఇతనే ఐబొమ్మ రన్ చేస్తున్నాడు, ఇతను మేము పట్టుకున్నాము, ఇతని దగ్గర నుంచి హార్డ్ డిస్క్స్ మేము రికవర్ చేసుకున్నాము, దాంట్లో ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయి, అతను విశాఖపట్నం వాస్తవ్యుడు, ఈ దేశం యొక్క సిటిజన్షిప్ వదులుకొని కరేబియన్ దేశంలో అతను సిటిజన్షిప్ పొందాడు, ఎనభై ఐదు లక్షలు పే చేసి అని చెప్పి ఆయనే కదా అన్ని చెప్పింది, రైట్?
స్వాధీనం చేసి అవును,
అట్లానే మనకు తెలిసింది. ఈ మీడియా కానీ మిగిలిన వ్యక్తులు కానీ ఎవరైనా రవి ముందు మైక్ పెట్టారు అప్పటి వరకు?
పెట్టలేదు.
అదే పెద్ద పెద్ద స్కామ్ చేసి పొలిటీషియన్గా చలామణి అయితేన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళ మీద ఆరోపణ వచ్చినప్పుడు వాళ్ళ ముందు పెడుతున్నారే మైకులు.
ఇక్కడ రవి దొరకలేదు కాబట్టి పెట్టలేదు, లేకపోతే కంపల్సరీ రవిని కూడా మీడియా ప్రశ్నించే ప్రయత్నం చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ, దొరకలేదు అని అంటే కనుక ఎందుకు దొరకలేదు అంటే మిగిలిన వాళ్ళు ఎందుకు అవైలబిలిటీలో ఉన్నారు?
వెంటనే కస్టడీలోకి తీసుకున్నారు కదండి.
అవునండి, నేనేమంటున్నాను, చట్టం అందరికీ సమానం అయినప్పుడు మిగిలిన కేసుల్లో కేసులు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసేటువంటి క్రమంలో ఏ విధంగా అయితే కనుక మీడియా ఇంటి ముందు పడిగాపులు కాసి వాయిస్లు తీసుకుంటుందో రాజకీయ నాయకులు ఈ ఈ సో కాల్డ్ ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగినటువంటి ఈ రవి విషయంలో కూడా ఆ విధంగానే అక్కడ వెయిట్ చేసి అతన్ని కారు ఎక్కిస్తున్నప్పుడు, కారు నుంచి బయటకు తీసుకొస్తున్నప్పుడు కస్టడీకి తీసుకొచ్చారు కదా, కస్టడీకి తీసుకెళ్తున్నప్పుడు మైక్ పెట్టాల్సింది, మీకేం జరిగిందని.
ఆ సందర్భ ఆ సందర్భాల్లో అడిగే ప్రయత్నం మీడియా చేసింది, కానీ రవి మాట్లాడలేదు. అట్ the same time పోలీసులు కూడా మీడియాని అలౌ చేయలేదు మాట్లాడినివ్వడానికి.
ఎగ్జాక్ట్, ఇది పాయింట్. పోలీసులు అలౌ చేయలేదు, ఇది పాయింట్. మైక్ పెడితే మాట్లాడలేదు అనేది అసంబద్ధం, అది అసత్యం. ఎందుకంటే కనుక ఆ విజువల్ కూడా ఎక్కడ మీరు టెలికాస్ట్ చేయలేదు, మీరు ఇన్ the sense మీరు కాదు, సమాజం, మీడియా.
అదే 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 మీడియా
సో కాబట్టి నేను ఏమంటున్నట్టే కనుక సింగిల్ సైడ్ వర్షన్ ఎప్పుడు కూడా సమాజానికి ప్రమాదకరం అని అంటున్నాను.
మరి ఇదే సమాజం యొక్క డేటా యాభై లక్షల మంది డేటాని అమ్ముకున్నాడు రవి, అది తప్పు కాదా? అంటే ఇప్పుడు ఆయన సినిమాలు చూపించారు, అది అందరికీ సామాన్యులందరికీ ఊరటనిచ్చే అంశం కాబట్టి అందరూ సంతోషంగా, నేను కూడా యాక్సెప్ట్ చేశాను, అరే మంచి పని చేశాడు ఈ అబ్బాయి అని చెప్పి అనిపించింది. కానీ యాభై లక్షల మంది డేటా తీసుకెళ్లి అమ్ముకున్నాడు, అది తప్పు కాదా? ఆ విషయంలో మరి అడ్వకేట్స్ ఎందుకు సీరియస్ గా తీసుకోవట్లేదు?
మీరు చూసారు అమ్ముకోవడం, పోలీసులు చూసారు అమ్ముకోవడం?
పోలీసులు చెప్పారు కదా, తను కూడా ఒప్పుకున్నాడు కదా.
నేను ఒప్పుకున్నాను మీరు ఎట్లా మీడియా ముందు చెప్పాడా? అవును నేను ఒప్పుకున్నాను, నాకు శిక్ష చేయాల్సిందని చెప్పి అతను చెప్పాడా? ఇంతకు ముందు వర్షంలో మీరే చెప్పారు, అతను ముందు మైక్ పెడితే మాట్లాడే ప్రయత్నం చేయలేదు, పోలీసులు అలో చేయలేదు అని చెప్పని. పోలీసులు వంద చెప్తారండి. నేనేమంటున్నానంటే కనుక పోలీసులు మొదటి రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు, మేము ఇతను అరెస్ట్ చేసామన్నారు. సుంకర్ నరేష్ అనే నేను మీడియా ద్వారా అక్కడ క్రైమ్ జరిగితే కరేబియన్ లో ఇక్కడ కేసు ఎట్లా రిజిస్టర్ చేస్తారని చెప్పని అన్నాను. అన్న వారం రోజుల తర్వాత అడిషనల్ సిపి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారండి, మేము పక్క దేశంలో నేరం జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ, న్యాయ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో కూడా దాని మీద మేము ప్రయత్నాలు చేస్తున్నాము, మేము లీగల్ గా కూడా కోఆర్డినేషన్ చేసుకుంటున్నాము సంబంధించిన అధికారులతో అని చెప్పని అన్నారు. ఆ మాట మొదటి రోజు ఎందుకు రాలేదు? రెండో విషయం, మొదటి రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు, ఇతనే పైరసీ చేసి అమ్ముతున్నాడు అన్నారు. తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు, ఇతను పైరసీ చేయట్లేదు, టెలిగ్రామ్ సైట్లలోంచి వాటిలోంచి పైరసీ పైరసీ చేసినటువంటి సినిమాల్ని కొనుక్కుని హెచ్డిలోకి మార్చి అప్లోడ్ చేస్తున్నారు అన్నారు. వర్షం మారిందా మారలేదా?
మారింది.
Then
మరి naresh sunkara గారు ఇదే పని ఇంకొక పది మంది చేశారనుకోండి, దాన్ని సమర్థిస్తారా?
నేరం ఎవరు చేసినా కూడా సమర్థించడం అనేది అన్యాయం, అక్రమం, అధర్మం. నేరస్తుడు ఎవరైనా కూడా కఠినమైన శిక్షలు పడాలి. అది నేనే కాదు, ఎవరు చెప్పినా కూడా ఇదే చెప్తారు. మేమేమంటామంటే గనక ఫెయిర్ ట్రయల్ జరిగిన తర్వాత పోలీసులు ఏదైతే గనక ఈ స్పీడు ఈ దూకుడు ఇప్పుడు చూపిస్తున్నారో ఇదే దూకుడు ఇదే స్పీడు అతనికి శిక్ష పడే విధంగా చేయడానికి చూపిస్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ విధంగా పాసిబుల్ అవుతుందా అని నేను అడుగుతున్నాను. పాసిబుల్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అది కదా నా బాధ అంతా, అది కదా నా బాధ అంతా. ఎందుకు అనంటే కరేబియన్ సిటిజన్షిప్ తీసుకున్న ఒక వ్యక్తి అక్కడి నుంచి నేరం జరిగినప్పుడు, అక్కడి నుంచి సర్వర్లు అప్లోడ్ చేసినప్పుడు, అక్కడ ఐపీ అడ్రస్లు డిఎన్ఎస్లు అక్కడ ఉన్నప్పుడు, అతను ఇండియాకు వచ్చినప్పుడు అతను పట్టుకుని మీరు కేసు రిజిస్టర్ చేసినప్పుడు రేపటి రోజున మీకు నేరం జరిగినటువంటి ప్రదేశానికి సంబంధించిన మీకు ఇంక్రిమినేటివ్ మెటీరియల్స్ అని చెప్పని అంటాము కోర్టులో ప్రూవ్ చేయడానికి ట్రయల్లో. అది కావాలి అంటే కనుక ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి కావాలి. ఆ కేసు ప్రాసిక్యూట్ చేయాలి అని అంటే కనుక ఆ దేశం యొక్క అనుమతి కావాలి. లెటర్ ఆఫ్ రొగటరియన్ అని చెప్పని అంటారు. ఆ యొక్క లెటర్ ని సిఆర్పిసిలో వన్ సిక్స్టీ సిక్స్ ఏ ప్రకారము కేంద్ర ప్రభుత్వం యొక్క ముందస్తు అనుమతితోటి ఆ దేశంతో మన దేశానికి ద్వైపాక్షిక ఒప్పందాలు ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది వరకు మన భారతదేశం అరవై రెండు కంట్రీస్ తోటి ద్వైపాక్షిక ఒప్పందాల్లో ఉంది. ఆ యొక్క దేశంతో మన దేశం ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇదంతా కూడా టెక్నికల్ గా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, అది జరగదు, అది నేను చెప్తున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.